హాయ్ ఫ్రెండ్స్, మటన్ చూసారా? ఇట్లా కవర్లో మొన్న బక్రీద్ వచ్చింది కదా మాకు పండుగ. ఈ మటను ఒక కవర్లో, అల్యూమినియం కవర్ అన్నమాట ఇది. దీంట్లో చుట్టి ఇలా చుట్టి పెట్టి పెడతాము. ఎప్పుడన్నా తినాలంటే దీనికే మసాలా అంత ఏమి వేసేదేం లేదు. ఆల్రెడీ వేసిందే మసాలా అంతా వేసి ఆ ఎముకలన్నీ తీసేసి కండ మాత్రం దీంట్లో కింద నీళ్ళు, దీనిపైన బొక్కల గిన్నె, దానిపైన మూత, మూత పెట్టి ఇలా వేడి చేయాలన్నమాట. వేడి చేసి ఒక అరగంట వేడి చేస్తే ఈ దెన్నెది బాగా నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు వైట్ రైస్ చేసుకొని దాంట్లో పెట్టుకొని తింటారన్నమాట. దీన్నే లెహం అంటారు బిర్యానీ. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.